ఇది మాచిపత్రి మాచిపత్రి వినాయక చేతుల పూజలో వాడతాం మంత్రం చెప్తాం కానీ ఏదో వేస్తాం సుముఖ ఆయనమా మాజీ పత్రం పూజయామి అంటాం కానీ ఏదో వేస్తాం మాచిపత్రి వెయ్యం వినాయక చవి మాత్రం పచ్చగా ఉన్నాయండి పత్రిక ఉమ్మె గన్నేరు అలాగే వేసేస్తాం ఏ భా మంతమైన పత్రిక అయితే వేయము తెలియదు మర్చిపోయాము ఎలా అంటే మాచపత్రి మాచపత్రితో మాత్రలు చేసుకోవచ్చు మాచిపత్రిరాకు వందరావులు మంచి గంధం పది గ్రాములు మంచి గంధం పొడి పది గ్రాములు మాచిపత్రి బంత్రి వంద గ్రాములు మంచి గంధం పది గ్రాములు మిరియాలో పది గ్రాములు ఈ మెత్తగా పచ్చిక ఉండవు పచ్చియాకైతే మీకు ఎండిపోయిన ఎండిపోయిన పొడిలు అయ్యే అన్నాయి అవి పచ్చాకు మెత్తగా నూరి ఈ మిరియన పొడి గంధం పొడి చేసి మెత్తగా నూరి మాత్ర చేసి ఎండబెట్టేసుకుని దాచుకుంటే మీకు స్కిన్ మీద ఉండే ముఖం మీద ఉండే మచ్చలు పోతాయి అన్నమాట సుముఖం అంటే అందమైన ముఖం కదా అందుకు పెట్టారు ఇది అంటే మార్చిపతి రాకు రాసుకున్నా పూసుకున్నా వాసన చూసిన చెవులు పెట్టుకున్నా తల్ల పెట్టుకున్నా మొహం అందంగా తయారవుతుంట సుముఖం అందమైన మొహం ఇంకా తిలక అలకం అంటారు తిలక అలకం అంటే తిలలు అంటే నువ్వులు అలం అలకం అంటే అలంకరించడం అంటే నువ్వు నువ్వు గింజలు మసలు వస్తాయి చాలామందికి నువ్వులు అంటే మచ్చలు వస్తాయి మొహండా తిలక అలకం అంటే తెల్ల తెల్లలు అలక అలంకరించినట్టు ఉంటాయని అర్థం నువ్వులు అలంకారం చేసినట్టుగా ఉంటాయని ఆ మచ్చలు అలా ఉంటాయన్నమాట అదేందా అందుకు అలాంటి మచ్చలు పోతాయి పోతాయన్నమాట దీనికి పోయి మొహం సుఖముఖం అందమైన ముఖంలా తయారవుతుంది అన్నమాట మాతల్లో వేసుకోవాలి పచ్చి ఆకు రాసుకోవాలి మామూలుగా ఇంటర్నల్గా వేసుకుంటే జనరల్గా ఆకలి పెరుగుతుంది రక్తం శుద్ధి అవుతుంది ఎప్పుడైతే రక్తం శుద్ధి అవుతుందో అప్పుడు వ్యాధులు తగ్గుతాయి సీక్రెట్ అదే అదే లాజిక్ అనమాట ఏదైనా రక్త శుద్ధి చేసే అయితే ఇచ్చామో చాలా వరకు చర్మయాధులు నెమ్మదిస్తాయి లేదా పూర్తిగా పోతాయి తగ్గిపోతాయి అలాంటి మాచిబత్తి వేసుకోవడంలో ఓన్లీ మొహం వరకు మొహం మీద ఉండే మచ్చలు మాత్రం చాలా వరకు పోతాయి మాచిబత్లి భూమి మూత్రం ఎలా తాగితే అంటే ఎలా మనం ప్రాసెస్ చేసిందా డైరెక్ట్గా అవధి తగ్గిందా చెప్పని చెప్తాను అరకా అరకా బొరకా జనతానయ్యి గోమూత్రం డైరెక్ట్ అటాక్ అప్పుడు చేస్తుంది గోమూత్రం తెల్లవాజా నాలుగు గంటలకి గోశాలకు వెళ్ళి యుక్త వయసు ఆవు జబ్బు చేయని ఆవు వెళ్ళి పడుకుంటుంది దాన్ని లేపితే ఆవుకున్న గుణం ఏంటంటే పడుకున్న లేపితే మనం చెంబట్టుకుని గిన్నెట్టుకుని కూర్చోకర్లేదు పడుకున్న ఆవుని లేపితే వెంటనే వీరిని పోస్తాం అలా లేపి పోస్తుంటే గడగడ తాగేయూడదు బోర్ దగ్గర నీళ్ళు దగ్గర తాగకూడదు అదే ఇబ్బంది ఆ పోస్తూ ఉన్నప్పుడు ముందు ఇరుని వదిలేయాలి ఆ మధ్యలో ముందుకొస్తా పోయిన తర్వాత అప్పుడు తీసుకోవాలి ఎంత తీర్థం అని తీసుకుంటామండి ఒక ఉద్దరణి ఉద్దరణలో మాక్సిమం వన్ ఎంఎల్ లేదా టూ ఎంఎల్ ఉంటుంది అంతేనండి ఎన్నో లీటర్ ఉంటుందా థర్టీ ఎంఎల్ ఉంటుందా ఉండదు కదా టూ ఎంఎల్ అది అప్పుడు ఎలా ఉంటుంది గోరు వెచ్చగా ఉంటుంది అవునా కదా ఆ గోరు వెచ్చగా ఉన్నది చల్లారకుండా కదా అప్పుడు అప్పుడు గోమూత్రానికి ఏమైతే చెప్పారో అవి వస్తాయి ఆ ఫలితం ఉంటుంది మామూలుగా అర్కల తాగితే ఏమవుద్దో నాకైతే తెలియదు నేను చదువుకున్నది నాకు తెలిసింది నాకు తెలిసింది ఇదే అంటే గోమూత్రం అనేది అలాగే తాగాలని అలాగని రోజు తాగ రోజు తాగెక్కలేదు జన్మానికో శివరాత్రి సంవత్సరానికి ఒకసారి తాగిన చాలు అందుకే మనకి ప్రతి పూజకి గురుప్రదేశం అవ్వచ్చు ఇంకోటి అవచ్చు ఏ పూజ అయినా అవ్వచ్చు పంచా పంచిక వేయాలి పంచామృతం అప్పుడు ఫ్రెష్గా బ్రాహ్మణులు మంత్రో మంత్రోచ్చారం చేస్తూ మనకి పంచామృతం తాగిస్తారు ఫస్ట్ అది అలా ఐదు గిన్నెలు పెట్టి మధ్యలో పెట్టి ఒక గిన్నె పెట్టి అన్ని చోట్ల అన్నీ వేస్తారు అవునండి వేసి ఆ మంత్రంతో పాటు దర్భతో కలిపి దాన్ని మళ్ళీ చిలికి అది ఇస్తారు అది చాలు ఆ పెర్ఫెక్ట్గా ఏ గోమూత్రం తాగాలని అనుకున్నాం ఇది ప్రాబ్లం వచ్చింది పెద్ద ప్రాబ్లం ఇలా ఏదైతే ఆ ఉందో ఒకే ఆ ఉది ఒక వారం లేకపోతే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఇంకా మనకి ఇబ్బంది లేదనుకుంటే ఒక నా ఫార్టీ డేస్ అక్కడతో చాలు ఇంకా తాకలేదు అది వేడి చేసేస్తుంది దారుణ వేడి చేస్తా ఆవు ఆవులను ఆశమాసే కాదు దానివల్ల చాలా ఫలితాలు ఉంటాయి ఇప్పుడైతే గోమూత్రం గోవర్కు వల్ల ఏం ఉపయోగాలు అని చెప్తున్నారో ఈ పద్ధతిలో చేసుకుంటేనే గోమూత్రం అవుద్ది అనమాట